ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మన గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం రాజ్యసభ దగ్గర నుంచి మేయర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నలభై ఐదు రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్న నలభై ఐదు రోజుల్లో మా సత్తా ఏంటో మన పవర్ ఏంటో రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్షాలకి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఆ కూటమికి మొత్తం కూడా తెలియజేయడం బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు జగన్ అన్న ఎదిరిచ్చే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా శక్తి సరిపోదు మా సామర్థ్యం సరిపోదు జగన్ అండ్ తెచ్చుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో బీసీలు మైనార్టీలు ఎస్సీలు ఎస్టీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుకు కూడా పీకలేరు మేము అండగా ఉన్నాం మేము కాపాడుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు రేపు రాబోయే ఎన్నికల్లో కట్టగట్టే రండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని వెంటబడిసేదానికి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునేదానికి రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా రేపు రాబోయే నలభై ఐదు రోజులు ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఈ నలభై ఐదు రోజులు మనం కంటికి రప్పల నిద్ర అనేది కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడతాం ప్రతి ఒక్కరం కూడా సరైన సరే ఈ రోజు మనం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే రానున్న ఐదు సంవత్సరాలు మనం ప్రశాంతంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతికించే దానికి జగన్మోహన్ రెడ్డి చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా కానీ ఆలోచన చేయండి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేల ఇరవై నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి మాత్రమే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రానికి ఏకైక రాజు ఒకే ఒక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉండాలి దానికి మన అందరం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తానని చూడాలరా ముఖ్యంగా బీసీలకు చెప్తా ఉన్నా మైనార్టీలకు చెప్తా ఉన్నా ఎస్సీలకు చెప్తా ఉన్నా ఎస్టీలకు చెప్తా ఉన్నా ఈ రోజు మనకి ఇరవై ఐదు ఎంపీల్లో పదహారు ఎంపీలు ఈ రోజు బీసీలకి ఎస్సీ ఎస్టీలు మైనార్టీలకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది అసెంబ్లీ స్థానాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఈ రోజు మన అందరం కూడా సీట్లు గెలిపించుకోకపోతే రేపు ఏమంటారంటే బీసీలకు టికెట్లు ఇచ్చినా మైనార్టీలకు టికెట్లు ఇచ్చినా ఎస్సీలకు టికెట్లు ఇచ్చినా వాళ్ళు గెలవరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఫెయిల్ అంటారు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న ప్రయత్నం ప్రతి బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీ తలెత్తుకొని ఉండాలి వాళ్ళకి రాజ్యాధికారం ఉండాలి వాళ్ళకి గౌరవం ఉండాలి ఈ రాష్ట్రంలో ఆయన చేస్తున్న ఇది మీ అందరూ కూడా ఆ యజ్ఞానికి తోడుగా ఉండాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులరా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి రేపు రాబోయే నలభై ఐదు రోజుల ఎన్నికలకి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధమోహన్ చెప్పడుగుతా ఉన్నా అందరూ కూడా ఒక్కసారి ఈ నుంచి